హలో అందరికీ, ఫస్ట్ టైం మా ఛానల్కి వస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్, కామెంట్ చేయండి. తుంటరి కోతులు తెలివైన అమ్మ. అది ఒక చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరులో Raju తన కుటుంబంతో పాటు వ్యవసాయం చేసుకుంటూ ఉంటాడు. ఈ సంవత్సరం పంటలు బాగా పండాయి Lakshmi, మన అప్పులు కొన్నైతే తీరిపోతాయి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి Lakshmi. ఇక్కడి నుంచి పొలంలో ఇద్దరం కలిసి పని చేసుకుందాం అంటూ తన భార్యతో చెప్తాడు. అప్పుడు Lakshmi, తప్పకుండా అండి, మన ఇద్దరం కష్టపడితే త్వరగా మన అప్పులన్నీ తీరిపోతాయి. రేపు ఉదయాన్నే మీతో పాటు పొలానికి వస్తానండి. కాస్త పూల తోటలో పని ఉంది, అలాగే గుమ్మడి తోటని కూడా చూడాలి అంటుంది Lakshmi. Lakshmi మరియు Raju కి బాలు అనే ఒక చిన్న బాబు ఉంటాడు. అప్పుడు Raju, బాలు నువ్వు బాగా చదువుకోవాలి నాన్న. చిన్నప్పుడు నాకు చదువు అంటే నచ్చేది కాదు, కానీ ఇప్పుడు చూడు చదువు రాక నేను ఎంత ఇబ్బంది పడుతున్నానో అని బాలుకి చదువు గురించి వివరంగా చెప్తూ ఉంటాడు తండ్రి. మరుసటి ఉదయాన్నే పొలం దగ్గరికి వెళ్తారు Raju ఇంకా Lakshmi. పొలానికి నీళ్లు పెడుతూ Raju కాలు జారి పడిపోతాడు. నడుంకి పెద్ద దెబ్బ తగలడం వల్ల ఏ పని చేయకూడదని డాక్టర్ చెప్తారు. అయ్యో, వారం రోజులు కదలొద్దంటే ఎలా? పంట పండి చేతికొచ్చింది, ఇప్పుడు కావలి ఉండాలి, లేకపోతే కోతులు గుంపులు మన పంటని నాశనం చేసే అవకాశం ఉంది అని బాధపడుతూ ఉంటాడు Raju. అప్పుడు బాలు, నాన్న నేను మన పంప్కిన్ తోటకి కావలి ఉంటా నాన్న అని తన తండ్రితో చెప్తాడు. అవునండి, నేను ఇంటి పని వంట పని చేసేలోపు బాలు తోటలో ఉంటాడు. నేను తోటకి వెళ్ళి బాలుని ఇంటికి పంపిస్తా అని చెప్తుంది Lakshmi. అప్పుడు రాజా కూడా, సరే అలాగే చేయండి, ఎలాగో చుట్టుపక్కల మన వాళ్ళు ఉంటూనే ఉంటారు, మీకు కూడా ఎలాంటి సమస్య ఉండదు అని ఒప్పుకుంటాడు. మరుసటి ఉదయాన్నే బాలు తన పంటని చూసుకుంటూ చుట్టుపక్కల ఉండే వాళ్ళతో మాట్లాడుకుంటూ తోటలో ఉండే నీళ్ళ మోటార్ దగ్గర ఉంటాడు. అప్పుడు రెండు కోతులు అక్కడికి వచ్చి, చూడు చిన్న బంగారం, ఈ రోజు నుంచి నువ్వు తెచ్చుకునే ఆహారం మాకు ఇస్తున్నావు, అలా ఇవ్వకపోతే నీ తోటని నాశనం చేస్తాం అని బెదిరిస్తాయి. చిన్నవాడైన బాలు వాటిని ఏం అనలేక ఎక్కడ తన పంటని నాశనం చేస్తాయేమో అనే భయంతో అమ్మ తన కోసం పెట్టిన ఆహారమంతా రోజు కోతులకే పెట్టేవాడు. అది చాలదనుకుంటూ కోతులు ఇంకా ఎక్కువ తీసుకురావచ్చు కదా అని అడుగుతూ ఉండేవి. కానీ అమ్మ నాకు ఇంతే ఇస్తుంది, నేను మీకు ఇస్తానని అమ్మకు తెలియదు కదా అని చెప్తాడు.
బాలు బలహీనంగా ఉండటం గమనించిన తన తల్లి ఓ రోజు పొలంలోకి వెళ్ళి చూస్తుంది. అప్పుడు కోతులు చేసేదాన్ని గమనిస్తుంది. వెంటనే ఇంటికి వెళ్ళి మరుసటి ఉదయానికి బాగా కారంగా ఉండి అన్నాన్ని వండి బాలుకు ఇస్తుంది. ఎప్పటిలాగా బాను అమ్మతో ఏమీ చెప్పకుండానే అమ్మకు ఏమీ తెలియదు అనుకోని ఆహారాన్ని తీసుకొని పొలానికి పోతాడు. బాను రాకని గమనించిన కోతులు ఒక్కసారిగా ఆహారాన్ని లాక్కెళ్ళిపోతాయి. అవి ఆత్రంగా ఆత్రంగా తింటుండగా నోరు మండిపోతుంది. అమ్మా మంట, అయ్యా మంట అంటూ అక్కడి నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళిపోతాయి. ఆ రోజు నుంచి బాలు ఆ రోజు నుంచి బాలు అమ్మ పెట్టిన ఆహారాన్ని తానే తింటూ పొలంలో సంతోషంగా ఉండేవాడు. అసలు కోతులు ఏమైపోయాయి అని తనలో తానే అనుకుంటూ ఉండేవాడు. కొన్ని సమస్యలు అమ్మకి మనం చెప్పనవసరం లేదు, అన్నీ తనే తెలుసుకొని సమస్యను తెలియకుండానే తీసేస్తుంది. Raju కి అనారోగ్యం తగ్గిపోవడంతో మరలా పొలానికి వెళ్తూ ఉంటాడు.